Hi, welcome back to my channel. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇప్పుడే లేసామండి. లేచి ఊడ్చుకున్నాను చూడండి, నీట్గా ఊడ్చుకున్నాను. ఇప్పుడిప్పుడే తెల్లారుతుందండి. బయట ఎండ ఇప్పుడే వస్తుంది చూడండి, ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. బయట సెంటరింగ్ పని జరుగుతుందండి, అందరూ ఉన్నారు బయట. అలానే డోరేసి పెట్టాను. కొన్ని కట్టెలు అవన్నీ ఉన్నాయి. కుండలో చాయ్ చేస్తున్నానండి. కుండలో చాయ్ చేసుకుంటే ఏంటక్క అనుకోకండి, బయట ఫిఫ్టీ రూపీస్లో ఒక కప్పు ఉంటుందేమో. నేను అలాగానే కుండలో చేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. కుండలో చాయ్ పెట్టుకొని తాగేసానండి. తర్వాత పొంగనాల కోసం టిఫిన్ చేస్తున్నాను. పొంగనాలు పొంగనాల కోసం ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నాను. ఉల్లిగడ్డలు కట్ చేసిన వెంటనే నీళ్ళల్లో వేసారంటే దాని మీద పొట్టు తీయడానికి ఈజీగా వస్తుంది. చూడండి, నేను ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కట్ చేసిన తర్వాత నేను పొట్టు తీసాను. అలా అయితే ఫైవ్ మినిట్లో అయిపోతుందండి. కట్ చేసుకు అన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత దోశ పిండి ఉంటుంది కదండి, మొన్న నేను దోశ చేశాను. దోశ చేయంగా మిగిలిన పిండి ఉంటే పొంగనాలు చేస్తున్నాను. దాంట్లో ఉల్లిగడ్డలు, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి కలుపుకుంటున్నాను. పిండిలో ఉల్లిగడ్డలు, జీలకర్ర, ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఉల్లిగడ్డ ముక్కలన్నీ పిండిలో మునిగిపోవాలి, అలా కలుపుకోవాలి. చూడండి, నేను నీట్గా మెల్లగా కలుపుకుంటాను, లేదంటే కింద పడిపోతుందని మెల్లగా కలుపుకుంటున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుంటే కూడా బాగుంటుందని, పిల్లలు తినరని నేను ఏమీ వేస్తలేను. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. కలిపాను. ఇప్పుడు పెనం పెట్టుకొని పెనం మీద పొంగనాలు వేసేసుకున్నాము. మెల్లగా కొంచెం చిన్న చిన్నగా వేస్తే పొంగుతాయి కదండి, అట్లా చిన్న చిన్నగా వేసాను. నేను ఆ వీడియో పెట్టలేకపోయాను. చూడండి ఎంత మెత్తగా వచ్చాయి. ఇన్ని పల్లీలు.